హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు మీకు ఎంతో ఫేమస్ అయిన తేటగుంట పెసరట్టు మన ఇంట్లో మనమే ఎలా తయారు చేయాలో చేసి చూపిస్తాను. పెసరపప్పుని నాలుగు గంటలు నానబెట్టుకోవాలండి. నానబెట్టుకున్న పెసల్ని శుభ్రంగా పొట్టు తీసి వాటర్ వేయకుండా గ్రైండర్లోని రుబ్బుకోవాలి. ఇలా రుబ్బుకున్న పిండిలో పసుపు, జీలకర్ర వేసుకోవాలి. మిక్సీ పట్టుకున్న అల్లం, పచ్చిమిర్చి ముద్దని పిండిలో కలుపుకోవాలి. ఇలా విడివిడిగా కలపడం వల్ల మనకి అల్లం ఫ్లేవరు, పచ్చిమిర్చి ఫ్లేవరు కూడా బాగా తెలుస్తుందండి. ఇదే ఈ పెసరట్టు స్పెషల్, అందుకే అంత టేస్ట్ ఉంటుంది. మనం వేసే ఈ పెసరట్టుకి ఎంత చిన్న చిన్న ముక్కలు కోసుకుంటే ఉల్లిపాయలు అంత టేస్ట్ వస్తుంది. పాన్ వేడెక్కిందండి. ఇప్పుడు స్పూన్ ఆయిల్ వేసుకున్న తర్వాత పిండి వేసుకోవాలి. సన్నగా తరిగిన ఉల్లిపాయలు కూడా వేసుకోవాలి. ఉల్లిపాయలు కాస్త ఎక్కువ వేసుకుంటే టేస్ట్ బాగుంటుంది. పెసరట్టు ఫ్లేవర్ మనకి బాగా తెలియాలంటే ఎక్కువ రోస్ట్ చేసుకోకూడదు. అట్టు తిరిగేసిన తర్వాత కాస్త నెయ్యి వేసుకోవాలండి. తర్వాత ఎగ్ పెసరట్టుని వేద్దాం. పెసరట్టే టేస్ట్ అనుకుంటే ఎగ్ పెసరట్టు ఇంకా టేస్ట్గా ఉంటుందండి. ఈ ఎగ్ పెసరట్టు కూడా నార్మల్ పెసరట్టులాగా వేసుకోవాలండి. ఉల్లిపాయలు కూడా వేసుకోవాలి. ఉల్లిపాయలు వేసిన తర్వాత ఇది కాస్త లైట్గా కొంచెం అయిన తర్వాత మనం ఎగ్ని చితగొట్టి దీని మీద వేసేసుకోవాలండి. ఎగ్ పెసరట్టు అంటే ఎగ్ వేరు పెసరట్టు వేరు కదండి. ఇప్పుడు గుడ్ని చితగొట్టి వేసేసుకోవాలి. ఎగ్ తర్వాత వేసాం కాబట్టి కాస్త చిటికెడు సాల్టు, చిటికెడు కారం, కాస్త ధనియాల పొడి, ఫ్లేవర్ ఫ్లేవర్ మర్చిపోకూడదండి. మన ఫ్లేవర్ అన్నట్లు ధనియాల పొడి ఉంటుంది, అదే ముఖ్యం. మన కూరల్లో ఏంటి, మనం వండే వంటకాల ప్రతి వంటలో కూడా ధనియాల పొడి ఉంటుంది. ఈ ఎగ్ పెసరట్టు కూడా హాఫ్ బాయిల్లో కాలినట్టు కాలాలండి. అంతేనండి, వేడి వేడి ఎగ్ పెసరట్టు రెడీ. మా తేటగుంట పెసరట్టు మీ అందరికీ నచ్చిందని అనుకుంటున్నాను. మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, బెల్ ఐకాన్ నొక్కండి. Thank you.